అన్నీ మంచి శకునములే కన్యాలాభ సూచనలే అనే ఒక సినిమా పాట ఉంది, చాలామంది మీలో వినే ఉంటారు. తాజాగా ఇండియా కూటమికి ఇటువంటి శుభ సంకేతాలు చాలా కనిపిస్తున్నాయి. ఇప్పటికే యూపీలో సమాజ్వాదీ కాంగ్రెస్ పార్టీ మధ్య పొత్తు కుదిరింది, సీట్ల సర్దుబాటు జరిగింది. తాజాగా ఢిల్లీలో కూడా ఆప్ కాంగ్రెస్ల మధ్య సీట్ల సర్దుబాటు జరిగింది. 4 లోక్సభ సీట్లలో ఆప్, 3 సీట్లలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయనున్నాయి. గుజరాత్, హర్యానా, పశ్చిమ బెంగాల్లో కూడా పొత్తు అవకాశాలు బాగా మెరుగుపడ్డాయి. మరో పెద్ద రాష్ట్రమైన బీహార్లో ఆర్జేడీ 30 స్థానాల్లో పోటీ చేసి మిగిలిన 10 స్థానాలను కాంగ్రెస్కు వామపక్షాలకు ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గుజరాత్లో ఉన్న మొత్తం 26 సీట్లలో 2 సీట్లు ఆపుకు కేటాయించడానికి కాంగ్రెస్ అంగీకరించింది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీల మధ్య అంగీకారం కుదిరిన తరువాత దేశమంతటా ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు ఇచ్చిపుచ్చుకునే ధోరణి అనుసరిస్తున్నాయి. అదే ఊతం చివరి వరకు కొనసాగితే నరేంద్ర మోడీ ఆశించిన 373 సీట్లు కాదు కదా, ప్రస్తుతం ఉన్న 303 సీట్లు రావటమే కష్టమవుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ఆశించిన పరిణామాలు ఏవి జరగటం లేదు. కేరళలో ఇండియా కూటమి చాలా బలంగా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ గాలి ఇంకా వీస్తూనే ఉంది. తమిళనాడులో ఇండియా కూటమిలో ఉన్న డిఎంకే బలహీనపడిన సూచనలు ఏమీ కనిపించడం లేదు. కర్ణాటకలో 2019లో గెలుచుకున్న 26 సీట్లు మళ్ళీ దేవగౌడ సహాయంతో గెలుచుకోగలమన్నది బీజేపీ ఆశ. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎవరు నెగ్గినా ఓడినా ఇండియా కూటమికి పెద్ద ఉపయోగం లేదు. ఇండియా కూటమికి లేదు, బీజేపీ తరఫునే ఉన్నారు. కాబట్టి అయితే జగన్మోహన్ రెడ్డిని కాదని ధైర్యంగా చంద్రబాబు నాయుడుతోనూ పవన్ కళ్యాణ్తోనూ పొత్తు కుదుర్చుకుని జగన్మోహన్ రెడ్డి పార్టీతో ముఖాముఖి ఘర్షణ పడే వైఖరిని బీజేపీ తీసుకొనకపోవచ్చు. యూపీలో పరిణామాలు బీజేపీని కలవరపరుస్తున్నాయి. నిజానికి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇంకా తన మొండిపట్టు వీడలేదు. మేఘాలయ, అస్సాంలలో తృణమూల్ కాంగ్రెస్కు ఒక్కో సీటు ఇస్తే పశ్చిమ బెంగాల్లో 2 సీట్లు కాంగ్రెస్కి ఇస్తానని చెబుతోంది. పంజాబ్లో ఆప్ కాంగ్రెస్ పార్టీలు 13 లోక్సభ స్థానాల్లోనూ విడివిడిగా పోటీ చేయాలని అంగీకరించాయి. శత్రుత్వ వైఖరి లేకుండా పోటీ చేయాలని అంగీకరించాయి. అయితే రెండు పార్టీలు ఇండియా కూటమిలో సభ్యులుగానే ఉంటాయి. ఇదే పరిస్థితి కేరళలో కూడా ఉంది. సిపిఎం, కాంగ్రెస్ ఇండియా కూటమిలోనే ఉన్నప్పటికీ రెండు పార్టీలు ఎన్నికల్లో ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి. యూపీలో రాహుల్ గాంధీ నిర్వహిస్తున్న భారత్ జోడో న్యాయయాత్రలో ఆగ్రాలో అఖిలేష్ యాదవ్ పాల్గొనే అవకాశం ఉంది. ఇండియా కూటమిలో వడివడిగా జరుగుతున్న రాజకీయ పరిణామాలను బీజేపీ జాగ్రత్తగా గమనిస్తున్నది. ఫిబ్రవరి నెలాఖరులోగా 100 సీట్లకు పార్టీ తన అభ్యర్థులను ప్రకటించనుంది. 2019 ఎన్నికల ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన సీట్లు ప్రధానంగా కేంద్రీకరిస్తారు. 2014 లోక్సభ ఎన్నికల్లో 44 సీట్లు మాత్రమే కాంగ్రెస్కు దక్కాయి. ఎంత తక్కువ సీట్లను మాత్రమే గెలుచుకోవడం అదే మొదటిసారి. మరి 2019 సార్వత్రిక ఎన్నికల్లోనూ కేవలం 8 సీట్లు మాత్రమే అదనంగా గెలుచుకుని 52 సీట్లు సాధించింది. కేరళ, తమిళనాడులో అధికార పార్టీలతో పొత్తు పెట్టుకుని పోటీ చేయడం వల్ల 2019లో 52 సీట్లను కాంగ్రెస్ గెలుచుకోగలిగింది. 2024 సార్వత్రిక ఎన్నికలలో సైతం కేరళ, బహుశా తెలంగాణ మినహా మరే రాష్ట్రంలోనూ కాంగ్రెస్ గెలుచుకోగల సీట్ల సంఖ్య రెండంకెలలో ఉండటం అనేది కనా కష్టం. లోక్సభలో సంఖ్యాబలం అంతకంతకు తగ్గిపోతోంది కాంగ్రెస్ సంఖ్యాబలం. అయితే ఈ దుస్థితిని నివారించుకుని తన బలాన్ని మెరుగుపరుచుకునేందుకు గత దశకంలో కాంగ్రెస్ పెద్దగా చేసిందేమీ లేదు. రాజ్యాంగ సంస్థ, ఎన్నికల సంఘం, దర్యాప్తు సంస్థలు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు, సిబిఐతో పాటు న్యాయ వ్యవస్థ, మీడియాపై అధికార పక్షం సంపూర్ణ నియంత్రణ సాధించడం వల్లే పరిస్థితులు పూర్తిగా తమకు ప్రతికూలంగా మారాయని, సమస్థాయిలో పోటీపడే అవకాశాలు లేకుండా పోయాయని కాంగ్రెస్ నాయకులు తరచుగా విమర్శిస్తున్నారు. ఇందులో నిజం లేదని మనం అనలేము, ఖచ్చితంగా ఇందులో నిజం ఉన్నది. నిస్సిగ్గుగా అధికార దుర్వినియోగానికి పాల్పడి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను బీజేపీ కూలగొట్టడం వల్లనే బీజేపీ తన రాజకీయ ప్రత్యర్థులపై అన్ని విధాల ఆధిక్యత సంపాదించింది. ఇప్పుడు 8 రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలకు సారథ్యం వహిస్తున్న ముఖ్యమంత్రులు నిజానికి ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నవారే. గత ఒక దశాబ్ద కాలంలోనే కనీసం 13 మంది మాజీ ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరారు. అధికార లాలస ఇందుకు కారణమని వేరుగా చెప్పనవసరం లేదు. సదా అధికార పక్షంలో ఉండటమే అన్ని విధాలా శ్రేయస్కరమని ఆ ఫిరాయింపుదారులు కొంతమంది భావిస్తున్నారు. సరే, తమపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ దాడులు జరగవచ్చనే భయంతో మరికొందరు కాంగ్రెస్ను విడనాడి అధికార పక్షం గూటికి చేరుతున్నారు. మరీ ముఖ్యంగా పార్టీ కేంద్ర నాయకత్వ ధోరణులకు విసిగిపోయిన ఇంకొందరు కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటుకు పూనుకుంటున్నారు. యువ నాయకులకు అవకాశం ఇస్తే తెలంగాణలో రేవంత్ రెడ్డి మాదిరిగా విజయాలు కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకోవచ్చన్న భావన విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. ఈ 54 ఏళ్ల నాయకుడు కొత్త ఆలోచనలు, వినూత్న కార్యాచరణ, జవాబుదారీతనంతో పార్టీని మళ్లీ అధికార పీఠానికి చేర్చాడు. రాజస్థాన్లో సచిన్ పైలట్ను, కేరళలో శశి థరూర్ను, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో యువనేతలకు కీలక ప్రాధాన్యతమిస్తే తెలంగాణలో రేవంత్ రెడ్డి వలె సత్ఫలితాలను వారు సాధించవచ్చు. ఇక రాహుల్ గాంధీ, గాంధీ పరివార విషయానికి వస్తే గాంధీ కుటుంబనామం, కీర్తి ప్రతిష్టలు సంప్రదాయ కాంగ్రెస్ శ్రేణుల వెలుపల వారిని ఉత్తేజపరచడం అనేది అంతకంతకు తగ్గిపోతుంది. లోక్సభ ఎన్నికల్లో వరుసగా మూడోసారి పరాజయం కాంగ్రెస్ జరిగితే కాంగ్రెస్ పాలిట అది మహావిపత్తుగా మారిపోతుంది అనటంలో సందేహం లేదు.